నమస్కారం. డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష అధ్యక్షుడు, సహృదయ, కాకినాడ. ఈరోజు ఈ పవిత్ర ధరిత్రిలో ఒక చారిత్రాత్మకమైనటువంటి కవి, అజరామరమైనటువంటి అద్వితీయమైనటువంటి విశ్వకవి సమ్రాట్, నవయుగ కవితా చక్రవర్తి, కవి కోకిల, ఆ కవి దిగ్గజమైనటువంటి గుర్రం జాషువా గారి 125వ జయంతి. ఈ 125వ జయంతి నాడు ఆయన విశేష కావ్యాలు ఎన్నో, విశ్వనరుడిగా ఒక విశ్వమానవ దృష్టిని నిలిపినటువంటి ఒక విశేష విఖ్యాత కవి, వినుకొండలో పుట్టినటువంటి ఆ కవి, కవిత్వానికి నిజమైన అండగా ఒక విశ్వమానవ దృష్టిని నిలిపినటువంటి ఆ కవి. ప్రతిమల పెళ్లి చేయుటకు వందలు వేలు వెచ్చింతురే, దుఃఖితమతులైనటువంటి వారికి ఒక మెతుకు విరపరే అన్నటువంటి ఆ భావాన్ని, ఒక సామాజిక భావాన్ని అందరిలో మేల్కొల్పేలాగా వినిపించినటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఆ కాలాన్ని అన్నిటిలోకి నాకు ఇద్దరే గురువులు అంటూ పేదరికం తొలి గురువైతే అసమానతల ఈ వ్యవస్థ రెండో గురువు. ఈ పేదరికం సహనాన్ని నేర్పితే రెండో గురువు తనలో ఉన్నటువంటి ఒక పోరాట పటిమని పెంచింది అని చెప్పుకున్నటువంటి ఒక విశ్వ మానవ దృష్టి కలిగినటువంటి విశ్వనరుడు ఆ కవి. పంజరాన కట్టుపడను నేను, విశ్వనరుడను నేను అంటూ హైందవ నాగరాజుని నిలదీసి నిగ్గదీసి ప్రశ్నించినటువంటి ఒక విశేష కవి. అటువంటి ఆ కవి స్వయంవరంలో ఈ నేటి దేశ దుస్థితి ఎలా ఉంది అని చెప్పడానికి ఒక పక్కన దేశ అభిమానం చెప్పినా దేశంలో ఉన్నటువంటి ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ వివక్షపై ప్రశ్నించినటువంటి కవి. ఇటు బాపూజీ చరిత్ర రాశారు, నేతాజీ చరిత్రను అంతకు ముందే రాశారు, తర్వాత మిషనరీ స్కూల్లో పనిచేసినప్పుడు క్రీస్తు చరిత్ర రాశారు. ఈ చరిత్రలన్నీ ఒక ఎత్తు అయితే ఆయన విశేష కావ్యాలు ఫిరదౌసి కానీ, ముంతాజ్ మహల్ కానీ, ఆ సౌందర్య భావనే కానీ, సామాజిక సౌందర్య భావన ఎలా ఉంటుందనడానికి ఆ ముంతాజ్ మహల్ కానీ, ఆ విశ్వప్రేమని, ఆ సామాజిక ప్రేమని చేయడంలో కూడా ఒక అమర ప్రేమ, ఆ అమర ప్రేమకి ఒక ప్రతీకగా చేయడం కానీ, ఇంకా చెప్పాలంటే సుఖవి జీవించు నలుడు నాల్కపై అన్నట్టుగా ఎప్పటికీ చిరస్మరణీయంగా ఆయన తాత్విక భావన ఒక విశ్వవిఖ్యాతమైనటువంటి భావన. అది సత్యహరి బలిజేపల్లి వారు రాసినటువంటి నాటకం ఆ సత్యహరిచంద్రలో ఈ శ్మశాన వాటిక ఏదైతే ఉందో ఆ సీనప్పుడు అన్ని పద్యాలని కూడా జాషువా రసవత్తరంగా నిజంగా అది జీవన తత్వాన్ని పలికించినటువంటిది.
ఇచ్చోటనే సత్కవీంద్రులు కమ్మని కలము నిప్పులో నగరగిపోయే అంటూ ఇచ్చోటనే ఎన్ని విధాలుగా ఎవరైనా అహంకారంతో ఎంత విర్రవీగినా చివరికి చేరేటువంటి ఆ గమ్యస్థానం అదే కనుక అందులో ఉన్నటువంటి ఆ విశేష తత్వాన్ని ఇచ్చోటనే భూములేలు రాజ్య విభులు అధికారము, ఆ అధికార ముద్రికలన్నీ అంతరించేటువంటి ఏదైతే ఉందో అది ఒక తెలియజేసేటువంటి ఒక జీవన తత్వాన్ని చెప్పినటువంటి కవి కనుక ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి గాని, ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి గాని ఈ శ్మశాన స్థలిన్ కన్నులు మోడ్చిన మందభాగ్యుడొక్కడైనను లేచిరాడకట లేచిరాడకట అంటూ ఒక ఆ అవనిని పాలించి ఒక భస్మ సింహాసనంగా దాన్ని విశేషంగా చెప్పినటువంటి కవి. అయితే ఆయన కావ్యాల్లో చాలా విశేషమైనటువంటిది గబ్బిలం. గబ్బిలం ఒక అస్పృశ్యతకి ఒక ప్రతీక చిహ్నంగా వాడుతూ దాని నుంచి ఎంత చక్కగా ఆయన గుడిలోకి రాని ఆ గబ్బిలాన్ని గుడిసెలోకి వస్తే దాన్ని రాయబారి చేసినటువంటి ఘనత అది ఏదైనా ఉందంటే అది ఆ విశ్వ నవయుగ కవిత చక్రవర్తి జాషువా యొక్క ప్రతిభని చెప్పాలి. అస్పృశ్యతపై ఆయన చేసినటువంటి ఆ కవితాస్త్రం అది నిప్పుల రవ్వల్నే జరిగింది. నాలుగు పడగల హైందవ నాగరాజు అంటూ నిగ్గదీసి ప్రశ్నించేటువంటి ఆ విశేషం కూడా ఆయనదే. కనుక వాస్తవాలు గ్రహించాలి కానీ స్తవాలతోటి కాదు. కనుక ఆ గవ్వకు సాటి రాని పలుగాకుల మూకలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఆయన రవ్వలు రాసెదనంటూ చాలా నిక్కచ్చిగా చెప్పినటువంటి గళం అది. కనుక కసరి బుసకొట్టునాతని గాలిసోక నాలుగు పడగల హైందవ నాగరాజు అంటూ ఆ విశేషం కానీ, అలాగే దేశంలో ఉన్నటువంటి ఆ స్వరాజ్యం యొక్క ఆ దుస్థితి ఎలా ఉంది అని చెప్పడానికి స్వయంవరం దాంట్లో కానీ ఆ విశేషం అంతా కూడా ఒక ఎత్తు అయితే కులమతాలు గీచుకున్నటువంటి ఆ దాంట్లో ఒక ఆర్ద్ర హృదయాన్ని పెంపొందించి ఒక విశ్వదృష్టి కావాలి, విశ్వమానవ దృష్టి కావాలి అంటూ ఒక జాతి పౌరుషాన్ని పంచమ కులం ఎలా వచ్చింది అని చెప్తూ, ఎందుకంటే ముసలైనటువంటి బ్రహ్మకి నలుగురు పుత్రులను విన్నాను కానీ ఈ పంచమ పుత్రుడు ఎక్కడి నుంచి వచ్చాడు అంటూ, ఈ పంచమ కులం ఎక్కడిది అంటూ తను చెప్పినటువంటి ఆ నిగ్గదీసినటువంటి ఆ కవితా వధూటిని ఈ నీకు నేదే కులమని ఎగాదిగా చూసి ప్రశ్నించడంపై ఎన్ని చీత్కారాలు, ఎన్ని అవమానాలైనా విశేషం ఏంటంటే ఎక్కడ నిలబడాలి, ఎక్కడ గెలవాలి అని తెలిసినటువంటి ఒక విశ్వమానవ దృష్టి అది. కనుక ఎక్కడైతే చీత్కారాలు, అవమానాలు జరిగాయో అక్కడే సత్కారాలని పొందినటువంటి విశేషమైనది. గండపెండేరాన్ని, కనకాభిషేకాన్ని, గజారోహాన్ని చేసుకున్నటువంటి దిగ్గజ కవి ఆయన జాషువా. ఆయన జాషువా పద్యాల్లో ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సినది ముఖ్యంగా మనకి దేశ యొక్క బాధ్యత ఏదైతే ఉందో విహిన క్షాత్ర అన్నం మెతుకు అందనేటువంటి వాళ్ళకి ఆయన కోసం చూడండి, విగ్రహాలకి బొమ్మలకి పెళ్ళిళ్ళు కాదు అంటూ కూడా ఒక సామాజిక దృష్టిని పెంచినటువంటి కనుక కవి వ్యర్థజీవి కాదు ఎప్పుడు కూడా, ఆయన ఒక విశ్వమానవుడిగా వెదగాలి అని చెప్తూ ఎన్ని ఏళ్ళు గతించిన పోయినా ఆ శ్మశాన వారి పద్యాలే కాదు, మనకి ఈ గబ్బిలంలో కావ్యంలో కానీ ఇంకా చరిత్రలు రాసినటువంటి విశేషంలో కానీ ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు కూడా ఆ విశ్వనరుడైనటువంటి ఆ విశ్వమానవ కవితా చక్రవర్తి, నవయుగ కవితా చక్రవర్తిని మన ముందు నిలుపుతాయి. కులమత విద్వేషంబులు తలసూపనేటువంటి ఆ తావు లేక కళారాజ్యములు కళలాయుష్మంతములై ఎలరారెడు నెలవు స్వర్ణముకు చెలికాడ అంటూ గిజిగాళ్ళు కానీ సాలీళ్ళు కానీ ఇలాగ అకవితా వస్తువుల్లో కవితా సౌందర్యాన్ని ప్రదర్శించినటువంటి వాడు. కనుక వివక్షరహిత కళా సౌందర్య ఈ స్వర్గాన్ని ఏదైతే కలగన్నాడో అటువంటి కవితా విశారదుడు ఈ జాషువా, గుర్రం జాషువా గారు. కనుకనే విశ్వనరుడు స్ఫూర్తి. ఆయన పద్మ భూషణ్ గారు ఎంతో విఖ్యాతుడు. అలాగే సుఖవి జీవించు కవులు నాల్కపై అన్నట్టు ఎప్పటికీ కూడా అజరామరంగా మన భారతీయ భావాల్లో ప్రపంచ మానవాళి సౌభాగ్యం కోనేటువంటి అలా విశ్వప్రేమని చూపించినటువంటి కవిత్వం, ఈ అస్పృశ్యతపై కలం అస్త్రాన్ని సంధించినటువంటి క్రాంతదర్శిగా స్వయం కృషిగా ఎదిగినటువంటి ఖండకావ్యాల యొక్క చరిత్రను నిలిపినటువంటి విశేష కవి. ఆ కొత్త లోకం ఒక సమాహారమైనట్టుగా నిలిచినటువంటి కవి. ఈ పరరాజ్యం పోయి ప్రజారాజ్యమై బాముకున్నది లేదు అంటూ కొందరిది ప్రజారాజ్యంగా, కొందరికి మజారాజ్యంగా, కొందరికి క్షుధారాజ్యంగా మిగిలింది అంటూ ఏదైతే ఉందో దుస్థితిని, ఈ అష్టకష్టాలకు ఆలవాలమైనటువంటి వాటిలో మేడలు పెరిగాయి కానీ మేధస్సు తరిగింది అని వాపోయినటువంటి ఒక విశ్వమానవ కవి. ఈ వ్యత్యాసాలు మూఢ విశ్వాసాలు లేని సమసమాజం కోసం సామాజిక స్ఫూర్తిగా నిలిచినటువంటి ఆ నవయుగ కవితా చక్రవర్తి విశ్వనరుడు జాషువా 125వ జయంతి. ఎంత కోయిల పాట వెద అయ్యే నో కదా ఈ పుట్టరాని చోట పుట్టుక చేత అంటూ ఆ ఎక్కడైతే కోకిల తన యొక్క పుట్టుకని మర్చిపోతే తప్ప, లేకపోతే దాన్ని ఒకసారి గళం తెరిస్తే ఎంత విఖ్యాతమైనటువంటి, ఎంత మధురమైనటువంటి స్వరమో కనుక ఈ కవి కోకిల కూడా ఆయన యొక్క అంతరార్థం, ఆయన యొక్క ఆ కవితా ఖండకావ్యాల యొక్క విశేషత తెలుసుకుంటే ఆయన ఎప్పటికీ కూడా ప్రపంచంలో ఎవ్వరికి ఏ భాషలోనూ లేనటువంటి ఒక విశ్వవిఖ్యాతమైనటువంటి కీర్తి పొందడానికి అర్హమైనటువంటి ఆ పద్యంలోనే ఒక సంప్రదాయ నవ్యతని ప్రదర్శించినటువంటి విశేషమైనటువంటి విశ్వవిఖ్యాత కవి జాషువాకి అక్షర నీరాజనం అందిస్తూ డాక్టర్ వేదుల శ్రీరామ్.